మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్కు బదులుగా Natural Gas వాడాలనుకుంటున్నారా? మీ ఇంటికి పైప్డ్ Natural Gas కనెక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా? దీనికోసం ఏం చేయాలో తెలుసా? ముందుగా మీ వంటగదిలో వెంటిలేషన్ సరిగా ఉండేలా చూసుకోవాలి. తరువాత పైప్డ్ Natural Gas కనెక్షన్ కోసం కస్టమర్ కేర్కి కాల్ చేయడం లేదా వెబ్సైట్లో సంప్రదించడం ద్వారా కొత్త కనెక్షన్కు అప్లై చేసుకోవచ్చు. అప్పుడు మా సిబ్బంది వచ్చి మీకు కొత్తగా పైప్డ్ Natural Gas కనెక్షన్ అందించడంతో పాటు Natural Gas ఏ విధంగా వినియోగించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెలవారీ బిల్లు ఏ విధంగా చెల్లించాలి అనే సమాచారం మీకు తెలియజేస్తారు. అంతేకాకుండా తరువాత ఏవైనా సమస్యలు ఉంటే ఎలా సంప్రదించాలి అనే విషయాలు కూడా తెలియజేస్తారు. ఇలా Megha Gas గృహ వినియోగదారులకు పైప్డ్ Natural Gas సరఫరా చేస్తూ వారికి ఎప్పటికప్పుడు భద్రతాపరమైన సమాచారం అందిస్తూ ఉండడంతో పాటు అవగాహన కార్యక్రమాలు సైతం నిర్వహిస్తోంది. ఇక ఆలస్యం ఎందుకు? మీ ఇంటికి నిరంతరం ఎటువంటి అంతరాయం లేకుండా Natural Gas కావాలనుకుంటే Megha Gas కస్టమర్ కేర్ లేదా వెబ్సైట్లో సంప్రదించండి.